6 గ్యాస్ సిలిండర్లు ఒక్కసారిగా పేలితే ఎలా ఉంటుంది? ఒక్కసారిగా భూమి బద్దలైనట్టు అనిపిస్తుంది. Nellore లో అలాంటి ఘటనే జరిగింది. Nellore బర్మాషాల్ గుంట ప్రాంతంలో 6 గ్యాస్ సిలిండర్లు పేలి భారీగా మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో 15 ఏళ్ల ఒక దివ్యాంగురాలు మంటల్లో చిక్కుకుని మరణించింది. మంటలంటుకున్న గుడిసెల్ని అగ్నిమాపక సిబ్బంది ఆర్పివేశారు.
Nellore నగరంలోని బర్మాషెల్గుంటలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక బాలిక మరణించింది. అంతేకాకుండా కూడా 14 ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ వల్ల లేక వంట చేస్తున్న జరిగిన ప్రమాదం వల్ల కూడా తెలియదు, కానీ సిలిండర్లకు మంటలు వ్యాపించడంతో ఒక్కసారిగా సిలిండర్ పేలింది. ఆ సిలిండర్ ఆ మంటల ధాటికి పక్కనున్న ఇళ్లకు కూడా అంటుకునింది. దీంతో దాదాపు ఈ ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న గుడిసెలు వేసుకుని కూడా ఇక్కడ జీవిస్తున్నారు. మొత్తం 14 ఇళ్లకు మంటలు వ్యాపించి ఇళ్లలోని దాదాపు 6 సిలిండర్లు కూడా పేలాయి. దీంతో మంటలు చాలా తీవ్ర స్థాయికి చేరాయి. కానీ అదృష్టవశాత్తు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో కూడా ప్రాణనష్టం తప్పింది. కానీ దివ్యాంగురాలైన నాగమణి అనే ఒక బాలిక మాత్రం ఇంట్లో ఉండింది. ఆ అమ్మాయి కూడా మంటలను చూసి బయటకు వచ్చేందుకోసం ప్రయత్నించింది. కానీ ఇంట్లో సామాన్లు ఉన్నాయి, వాటికి తెద్దామని చెప్పి లోపలికి వెళ్ళింది. కానీ బయటకు రాలేకపోవడంతో ఆమె మంటల్లో చిక్కుని కూడా అగ్నికి ఆహుతైంది. అంటే ఇక్కడ చాలా మంది నిరుపేదలే ఇక్కడ గుడిసెలు వేసుకుని జీవిస్తుంటారు. వీరికి ఇది రైల్వేకి సంబంధించిన స్థలము. ఇక్కడ వీళ్ళకి ప్రత్యామ్నాయ స్థలం ఇస్తామని చెప్పి కూడా అధికారులు తెలిపారు. అదే ప్రక్రియ కొనసాగుతుండగానే ఈ ప్రమాదం జరిగింది. మనము మొత్తం మీద పరిశీలించినట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. స్థానికులంతా కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెబుతున్నారు. సర్వం కోల్పోయామని కూడా చెప్తున్నారు. ఇది చెప్పడం ఏం జరిగింది ఇక్కడ?
అప్పుడే అంగడికి వెళ్ళాం, ఆమె ఆ పక్క నుంచి మంట వచ్చిందంట. ఆ మంటతో మొత్తం ఇల్లులన్నీ అల్లుకోపోయినాయి. 3 నెలలు పాప సార్ నాకు.
కరెంట్ ఒకటి ఉండింది సార్.
ఇప్పుడు మాకు ఇల్లులు కావాలి, మేము ఏడ పనుకోవాలి?
గట్టి కేకేసే లోపల బయటకు వచ్చాం మేము అందరూ. చూసేసరికి అప్పుడే మంటలు వచ్చేసాయి. మేము ఎవరు ఏం ముట్టుకోలేదు సార్, ఇట్లా ఖాళీగా ఉన్నాం, ఏమి లేదు, కట్టుగుడ్లతో నిలబడిపోయి ఉన్నాం.
మొత్తం అన్ని సామాన్లు అన్నీ అట్టే ఉన్నాయి.
ఒక అమ్మాయి ప్రాణమే పోయింది, బయటకు రాలేక అమ్మాయి అదరుతో ప్రాణం పోయింది, అదరుతో ప్రాణం పోయింది అమ్మాయికి, లోపలే గాలిపోయింది.
ఆ అమ్మాయి పిడుసు దానివల్ల
మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఇక్కడ
మేము ఇక్కడ చెక్ పోస్ట్లో నుంచి లేపి ఇక్కడ 4 సంవత్సరాలు అయ్యాయి సార్ మేము ఉండి.
3 సంవత్సరాలు
మీకు వేరే స్థలాలు కూడా ఇస్తామన్నారు కదా,
ఇచ్చారు కానీ ఇల్లులు కట్టిలే సార్. కట్టించుంటే పోయిండు మా ఈడు ఎందుకుండి ఇటు నష్టపోతుకుతాం సార్ మేము.
ఏమేమి నష్టపోయారు ఇప్పుడు?
ఏమి లేదు సార్, కట్టుగుడ్లతో ఉన్నాము.
కట్టుగొడులతో ఉన్నా సార్, ఏం లేదు.
అద్దో ఏమి లేదు సార్, ఇంట్లో కట్టుగుడ్లతో ఉన్నాం. ముగ్గురు ఆడపిల్లకాయలు, నేను నా భర్త కూలి పనికి పోతాం సార్.
ఏం జరిగిందంటే వెనకాల నుంచి నిప్పులు వచ్చినాయి సార్. నిప్పులు వచ్చి ఆ ఇల్లులు కాలిపోయి ఈ లైన్లు కూడా కాలిపోయి
సిలిండర్ పైకి లేసా?
మొత్తం సిలిండర్లు అన్నీ పేలిపోయినాయి.
మొత్తం 6 సిలిండర్లు సార్. 6 సిలిండర్లు మొత్తం పేలిపోయినాయి సార్.
ఈరోజు మధ్యాహ్నం సుమారు 3 గంటలకి Nellore పట్టణంలోని నవాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని బర్మశాలగుంట వద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని సమాచారం రావడం జరిగింది. దానిపై మేము ఫైర్ సిబ్బంది, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు కూడా రావడం జరిగింది. మేము వచ్చేటప్పుడు ఫైర్ బాగా ఉంది. ఫైర్ సిబ్బంది సహాయంతో దాన్ని కంట్రోల్ చేయటం, ఆపడం జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తుగా జరిగినట్టు తెలుస్తుంది. దీనిలో ఒక ఆడమనిషి, పేరు నాగలక్ష్మి, సుమారు వయసు 40 సంవత్సరాలు ఉంటుంది, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఆవిడ ఈ అగ్నికీలలోంచి బయటికి రాలేక కాలిపోయి స్పాట్లోనే చనిపోవడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేస్తాను. ముఖ్యంగా ఈ ఇళ్ళు 12 ఇళ్ళు కానీ ఒకే దగ్గర దగ్గరగా ఉండటం, అన్నిటికీ ఒకే రూఫ్ ఉన్నట్టుగా దగ్గర ఉండటం వల్ల, రెండు ఇళ్ళకి మధ్య ఒకటే కాంపౌండ్ వాళ్ళు ఉండటం వల్ల, ఆ పైన రూఫ్ అంతా ఉండటం వల్ల ఇమీడియట్గా ఫైర్ ఇంటెన్సిటీ ఎక్కువగా జరగడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నాం. Thank you.
ప్రమాద సంఘటన సమాచారం తెలియడంతో రాష్ట్ర మంత్రి నారాయణ కూడా పార్టీ నేతలను కూడా ఇక్కడ పంపించారు. వీరందరికీ కూడా తక్షణమే ఆర్థిక సాయం అందిస్తామని, తర్వాత వీళ్లకు పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మిస్తానని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV Nellore.